హాయ్, నేను విజయ్ని, ఫేస్ రీడర్ మరియు రిచ్ లైఫ్ కోచ్ని. ఎంత రిపీట్ చేసినా, ఎంత పాజిటివ్గా ఉన్నా, ఎన్ని అఫర్మేషన్ చెప్పుకున్నా ఎందుకు పని చేయవు ఎప్పుడైనా ఆలోచించారా? సింపుల్గా చెప్పాలంటే నమ్మకం లేకపోవడం. మన ఆలోచనలకి నమ్మకం లేకపోతే అసలు పవర్ ఉండదు. ఎగ్జాంపుల్ తీసుకుంటే సీడ్, మన ఆలోచన అనేది ఒక సీడ్, ఒక విత్తనం లాంటిది. బిలీఫ్ అనేదేమో ఒక వాటర్. ఆ విత్తనానికి నీళ్లు పోస్తేనే అది మొలకెత్తుతుంది. అలాగే మన ఆలోచనలకి ఆ నమ్మకాన్ని జోడిస్తేనే అది నిజ రూపంలోకి వస్తుంది. And it becomes reality. Example, if I say I become successful, successful అని అనుకుంటావు కానీ లోపల ఎక్కడో చిన్న భయం ఉంది అనుకోండి, ఆ థాట్కి వాల్యూ ఉండదు, ఆ థాట్కి ఒక ఎనర్జీ ఉండదు, మ్యాజిక్ ఉండదు. ఒక నమ్మకంతో నువ్వు చెప్పినప్పుడు నీ సబ్ కాన్షియస్ మైండ్ ఆటోమేటిక్గా అది యాక్సెప్ట్ చేస్తుంది. Because ఆ నమ్మకంలోనే మొత్తం పవర్, మ్యాజిక్, ఆ బిలీఫ్, ఆ లా ఆఫ్ అట్రాక్షన్ అంతా అక్కడే ఉంటుంది. ఎప్పుడైతే మీరు చెప్పే అఫర్మేషన్స్ పనిచేయట్లేదు అనే బదులు నిజంగా మిమ్మల్ని మీరు నమ్ముతున్నారా? మీ థాట్స్కి మీరు వాల్యూ ఇస్తున్నారా? మీ థాట్స్ పవర్ఫుల్గా ఉన్నాయా? లేదు మీ మాట ఒకటి, మీ మనసులో భయం ఒకటి ఉందా? ఆలోచించండి. Because thought plus beliefs are very powerful. ఆ ఆ థాట్ ఒక వైబ్రేషన్ క్రియేట్ చేస్తుంది. ఆ ఆ వైబ్రేషన్ యూనివర్స్ పంపిస్తుంది. ఆ యూనివర్స్ దాన్ని రియాలిటీలో తెస్తుంది. సో మీరు చెప్పుకునే అఫర్మేషన్స్ కానీ, మీరు అనుకో మీరు అనుకునే డ్రీమ్ లైఫ్ మీరు అచీవ్ చేయాలనుకుంటే ముందు దాన్ని ఒక థాట్ రూపంలో, ఒక ఒక విత్తనం రూపంలో తీసుకోండి. దానికి వాటర్ పోయాలంటే మీ నమ్మకం జోడించండి. అది మ్యాజిక్ క్రియేట్ చేస్తుంది. మిమ్మల్ని మీరు నమ్మండి, మీ ఆలోచనలకి మీరు వాల్యూ ఇవ్వండి. That's the main thing. ఎన్నో ఆలోచనలు వస్తున్నాయి. మీరు ఏం కావాలనుకుంటున్నారు, మీ లైఫ్లో ఏం సాధించాలనుకుంటున్నారు, దానికి మీరు మనస్ఫూర్తిగా నమ్మి దానికి ఒక వాల్యూ ఇవ్వండి, దాన్ని నమ్మండి, బిలీఫ్ యాడ్ చేయండి. మ్యాజిక్ అయితే అవుతుంది, కంపల్సరీ అవుతుంది. ట్రై చేయండి. Because నమ్మితేనే కదండి ఏదైనా జరిగేది, రైట్? సో మీరేమవ్వాలనుకుంటున్నారు, కానీ మీరు ఏ ఏరియాలో మిమ్మల్ని మీరు నమ్మలేకపోతున్నారు, మిమ్మల్ని మీరు బిలీవ్ చేయట్లేదు, మీ థాట్స్ మీ బిలీఫ్స్ ఎక్కడ మిస్ మ్యాచ్ అవుతున్నాయి, చాట్ బాక్స్లో కామెంట్ చేయండి. I will try to help you. Like the video, share the video and subscribe to our channel. And chat బాక్స్లో కమెంట్ చేయండి. ఫైనల్గా నవ్వుతూ ఉండండి, నలుగురు నవ్విస్తూ ఉండండి, నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. Please. Thank you. Stay connected. See you. Bye.